అందరికీ నమస్తే అండి. అమెరికా అధ్యక్ష ఎన్నికలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ఇంట్రెస్ట్, చాలా ఆసక్తిగా ఉంటాయి. దాన్ని కాస్త స్టడీ చేస్తే అక్కడ రిపబ్లికన్లకి డెమోక్రాట్లకి మధ్య పోటీ, వాళ్ళ తరపున వీళ్ళ తరపున జరిగే డిబేట్లు, ప్రచారాలు, క్యాంపెయినింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఒక సంవత్సరం ముందు నుంచే ఆ హడావిడి మొత్తం మొదలవుద్దన్నమాట. సో ఇప్పుడు ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఎలక్షన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు నుంచే ఆ డిబేట్లు, ప్రచారాలు అన్నీ చాలా భారీగా మొదలయ్యాయి. సో ఈ టైంలో మాజీ అధ్యక్షుడు, అమెరికా మాజీ అధ్యక్షుడు, అలాగే ప్రస్తుతం రిపబ్లికన్ల తరపున మళ్ళీ అధ్యక్ష ఎన్నిక ఎన్నికలో పోటీ పడుతున్న Donald Trump మీద అటాక్ జరిగింది. ఆయన చెవి భాగానికి బుల్లెట్ గాయం తగిలింది. అక్కడ ట్రంప్ సెక్యూరిటీ సిబ్బంది ఒక ఆయన స్పాట్లో చనిపోయారు. మరొక ఆయన మరో మహిళ కూడా తీవ్రంగా గాయాలై ప్రస్తుతానికి హాస్పిటలైజ్ అయ్యారు. సో ఈ ఘటన మన ఇండియన్స్ చాలామంది, ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది, నేను కూడా చాలా మీడియాలో చూశాను, ఇది సింపతి కోసం ఆడిన డ్రామా. ప్రశాంత్ కిషోర్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి డ్రామా, లేదంటే అక్కడ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారు కాలుకి యాక్సిడెంట్ అయిన డ్రామా, ఇటువంటి డ్రామాలు ఉన్నాయి కదా. సో అటువంటిది సింపతి కోసం, సానుభూతి కోసమే Donald Trump ఈ గేమ్ ఆడాడు అని కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు. సో నేను దీన్ని కొంచెం లోతుగా స్టడీ చేశాను. అలాగే మనకు అక్కడ తెలిసిన వాళ్ళని, నా సోర్సుల్ని కొంతమందిని అడిగా, నాకు అత్యంత సన్నిహితులను కొంతమందిని అడిగాను. అసలు అమెరికా అధ్యక్ష ఎన్నికలు, అక్కడ రాజకీయాలు, అక్కడ చట్టాలు, అక్కడ ప్రచారాలు వేరు. సో సింపతి కోసం ఇంత దారుణమైన గేమ్ ఆడాల్సిన పని అక్కడ ఉండదు. పైగా అధ్యక్షుల మీద లేదా అధ్యక్ష ఎన్నికకు పోటీ పడుతున్న అభ్యర్థుల మీద కాల్పులు జరగడం ఇదేమీ తొలిసారి కాదు. ఇప్పటి వరకు పదిహేడు సార్లు జరిగాయి. అబ్రహాం లింకన్ మొదలుకొని Donald Trump వరకు పద్దెనిమిది సార్లు జరిగాయి మొత్తం మీద. సో ఈ ఘటన తొలిసారిది కాదు. అలాగే అక్కడ సింపతి కోసం గేమ్ ఆడాల్సిన అవసరం ట్రంప్కి లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ట్రంప్ మళ్ళీ అధ్యక్షుడు కాబోతున్నాడు అనే ఒక పాజిటివ్ వేవ్ ఉంది. ఎందుకంటే ఈ డెమోక్రట్ డెమోక్రటిక్ పార్టీ, I mean ఈ Joe Biden ప్రస్తుత అధ్యక్షుడి మీద కొంత వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద అక్కడ బాగా వ్యతిరేకత ఉంది. ప్లస్ ఇతనికి మానసికంగా కూడా కాస్త బలహీనుడు. ట్రంప్ ఏంటంటే విపరీతమైన తెలివితేటలు, విపరీతమైన మాటకారి, ఎదురుదాడి చేయగలడు మాటల్లో. కానీ Joe Biden ఆ టైప్ కాదు. సో బైడెన్ డిబేట్లలో కూడా అతను మానసికంగా బలహీనుడు అనేది తెలిసిపోతుంది. ప్లస్ అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, నిత్యావసరాల ధరలు, అక్కడ కాల్పులు, ఇదంతా కూడా కొంచెం ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, అలాగే ట్రంప్ మీద ఉన్న సింపతి, ఆల్రెడీ అతని మీద ఉన్న పాజిటివ్ వేవ్ కారణంగా అతనే గెలుస్తాడని ఇంటర్నేషనల్ మీడియా వర్గాలు చెప్తున్నాయి. సో ఈ టైంలో ట్రంప్ అటువంటి రిస్క్ చేయడు. ఎందుకంటే ఇక్కడలాగా అమెరికా చట్టాలేమీ అంత బలహీనమైనవి కాదు. ఇక్కడలాగా అక్కడ పోలీసులేమి లంచాలు తీసుకొని ఇన్వెస్టిగేట్ చేయరు. ఇక్కడలాగా అక్కడ పోలీసులకేమి కులమో మతమో అనే పట్టింపులు ఉండవు. సో అక్కడ ఈ సింపతి కోసం ఇలా ఆడితే ఎవడైతే అది చేశాడో వాడు పట్టుబడితే వాడు చెప్పాడు అనుకోండి, ఇదిగోండి ఇదంతా గేము ట్రంప్ చేయించాడని, అప్పుడు ట్రంప్ను జీవితాంతం జైల్లో పెట్టేస్తారు. Point number one. తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ దారి తప్పే అవకాశం ఉండదు అక్కడ. ఎందుకంటే అక్కడ చెప్పాను కదా, పోలీసులు ఏమి లంచాలు తీసుకోరు. అక్కడ వ్యవస్థలను మేనేజ్ చేయడం కష్టం. అక్కడ కోర్టులను కానీ పోలీసులను కానీ దర్యాప్తు సంస్థలను కానీ మేనేజ్ చేయడం చాలా కష్టం. అలా మేనేజ్ చేయాలని చూసినా జీవితాంతం జైల్లో ఉంటారు. కాబట్టి అంత రిస్క్ అక్కడ ఎవరు చేయరు, అంత సిల్లీ పాలిటిక్స్ అక్కడ ఎవరు చేయరు అన్నమాట. సో ఏ కోణంలో చూసినా ఇది సింపతి కోసం ట్రంప్ కావాలని చేయించుకున్నదైతే కాదు. సో తెలుగు మీడియా అలాగే మన భారతీయ మీడియా ఈ తరహా రాజకీయాలు మనకు అలవాటు కాబట్టి, ఈ తరహా విధానాలు మనకు అలవాటు కాబట్టి, మన దగ్గర ఇలాగే ఉంటుంది కాబట్టి మేబీ అలా అనుకుంటున్నారేమో కానీ అది తప్పు. అది కావాలని ఉద్దేశపూర్వకంగా చేయించుకున్నది కాదు. అమెరికాలో ఇటువంటి కాల్పులు సహజం, సాధారణమైపోయాయి. ప్లస్ ట్రంప్ అనే వ్యక్తి మీద చేస్తే సంచలనం అవుద్ది. ప్లస్ కొన్ని అటాక్స్ దేశానికి ఒక సంకేతం ఇవ్వడానికో భయపెట్టడానికో జరుగుతుంటాయి కాబట్టి ఆ కోణంలోనే జరిగిందనమాట. సో దీన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన పని లేదు. అందుకే ట్రంప్ కానీ లేదా బైడెన్ కానీ ఈ తరహా కామెంట్స్ చేయడం లేదు. ఈవెన్ బైడెన్ కూడా వెంటనే స్పందించారు, అమెరికాలో ఇటువంటి మేము సహించము, ఎవరైనా సరే చట్టపరంగా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. ట్రంప్ మీద జరిగిన దాడిని కూడా ఖండించారు. ఆయన కూడా ఏమీ అనలా, ఇది సింపతి కోసం ట్రంప్ గేమ్ ఆడాడని ఆయన అనలా. అటువంటి హుందా ఉంటుంది ఆ పాలిటిక్స్లో, అక్కడ చట్టాల్లో, అక్కడ వ్యవస్థల్లో, అక్కడ పనితీరులో ఆ హుందాతనం ఉంటుంది, మనలాంటిది ఉండదు. కాబట్టి మనలాంటి తిక్క తిక్క ఆలోచనలు వాళ్ళ మీద రుద్దొద్దు, మనలాంటి తిక్క తిక్క రాజకీయ సింపతి గేమ్స్ వాళ్ళ మీద రుద్దొద్దు. ఆ పాలిటిక్స్ వేరు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నుంచి నవంబర్ వరకు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వాళ్ళ డిబేట్లు, వాళ్ళ ప్రచారాలు, వాళ్ళ మధ్య జరిగే ప్రతి చర్చ ఫాలో అవుదాం. మీరు ఇంట్రెస్ట్ చూపిస్తే నేను రోజుకు ఒక ఎపిసోడ్ చేస్తాను. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి అప్డేట్స్తో రోజుకు ఒక ఎపిసోడ్ చేయగలను. ఎందుకంటే నేను రెండు వేల పదహారులో జరిగిన ఎలక్షన్స్ నుంచి రెండు వేల గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి జరిగింది, అలాగే రెండు వేల పదహారు పదిహేను అనుకుంటా, అప్పుడు కూడా జరిగినప్పటి నుంచి కూడా నేను ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఇంకొంచెం ఆసక్తికరం, రెండు వేల పదిహేడు అనుకుంటా, రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు Donald Trump ప్రెసిడెంట్గా పనిచేశారు. ఇరవై ఒకటిలో బైడెన్ వచ్చారు కదా. సో అప్పటి నుంచి కూడా మనం ఇంట్రెస్ట్గా నేను చూసేవాడిని. ఈనాడులో ఉన్నప్పుడు సెపరేట్గా రాసేవాళ్ళు, అప్పుడు పిచ్చి పిచ్చిగా ఈ వార్తలను చదివేవాడిని. సో అప్పటి నుంచి మనకి ఇంట్రెస్ట్ పుట్టింది. Thank you.